Hi everyone, welcome to RS Academy. This is Sunil. ఈ వీడియో సెషన్లో మనం MPC ఉండొచ్చు, BIPC ఉండొచ్చు, CEC ఉండొచ్చు, MEC ఉండొచ్చు, ఏ గ్రూప్ అయినా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వే అవకాశం కోసం, ఆ గోల్డెన్ ఛాన్స్ కోసం మనం మాట్లాడుకోబోతున్నాం. సో బైపీసీ చదివి నీట్లో సీట్ రాని స్టూడెంట్స్ ఉండొచ్చు, MPC చదివి ఎంసెట్లో క్వాలిఫై అవ్వని స్టూడెంట్స్ ఉండొచ్చు, అండ్ CEC MEC స్టూడెంట్స్కి అరే ఇప్పుడు మేము సాఫ్ట్వేర్ అవ్వే ఉద్దేశం మనకుంది, ఆ ఇంట్రెస్ట్ ఇప్పుడు ఉంది, కానీ మనం అనవసరంగా MEC CEC తీసుకున్నాం అనుకున్న ఆ స్టూడెంట్స్ కోసం ఒక గోల్డెన్ ఛాన్స్, మీరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యే అవకాశం. అండ్ ముఖ్యంగా మ్యాథ్స్ టఫ్ మాకు, కానీ మేము అయినా సాఫ్ట్వేర్ అవ్వాలనుకుంటున్నాము అలా అనుకున్న ఆ స్టూడెంట్స్కి కూడా ఒక గోల్డెన్ ఛాన్స్ ఇది. బీటెక్ మరీ టఫ్గా ఉంటుంది, మా వల్ల అది కాదు, కానీ మాకు సాఫ్ట్వేర్ అవ్వాలనుంది అలాంటి స్టూడెంట్స్కి కూడా. ఇలాగా మల్టీ ఎవరైతే వాళ్ళు అనుకున్నది చేయలేమేమో, సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళలేమేమో అనుకున్న వాళ్ళందరికీ కూడా ఒక గోల్డెన్ ఛాన్స్ గురించి మనం ఈ వీడియో సెషన్ డిస్కస్ చేయబోతున్నాం. సో MPC, BiPC, CEC, MEC ఎవరైనా ఉండొచ్చు. సో Vishwa Vishwani institute and systems and మేనేజ్మెంట్లోని మనకు ఇస్తున్న బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో BS AML అంటే మనకి artificial intelligence and machine learning. So పర్టికులర్గా చాలా నీట్గా ఫ్రేమ్ చేయబడింది సబ్జెక్ట్, 4 years subject ఇది. అండ్ మనకి 8 సెమిస్టర్స్ ఉంటాయి ఈ బ్రాంచ్లోని. అండ్ BS computer science కూడా ఇది కూడా అలాంటిదే. And if any one interested BBA కూడా చూసుకోవచ్చు. ఇది ఉస్మానియా యూనివర్సిటీ అఫిలియేటెడ్ ఇది. సో మనకి artificial intelligence and machine learning future మొత్తం artificial intelligence and machine learning based అనే ఉంటుంది. అండ్ ఈ ఒక దీంట్లో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మ్యాథ్స్. సో జనరల్గా బీటెక్లో మనకి ఫస్ట్ 2 సెమిస్టర్ ఒక 2 years కూడా మ్యాథ్స్ డెప్త్లో ఉంటుంది. ఆ మ్యాథ్స్ లెవెల్ ఎలా అంటే మనకి ఇంటర్ తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్ లాగా ఉంటుంది. డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ ఏదైతే సివిల్ ఇంజనీరింగ్కి, ఎలక్ట్రానిక్స్కి అండ్ అలాగే మెకానికల్కి కావాల్సిన టఫ్ మ్యాథ్స్ ఉంటుంది. కానీ మనకి కంప్యూటర్ సైన్స్లో కావాల్సింది, AMLలో కావాల్సింది చాలా మినిమం మ్యాథ్స్. సో అది 10th continuation టైప్లో ఉంటుంది. అండ్ ఎంతవరకు కావాలో ఆ మ్యాథ్స్ వరకే ఉంటుంది. సో మ్యాథ్స్ ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. అరే ఇంటర్లో మేము బైపీసీ తీసుకున్నాం, మాకు మ్యాథ్స్ అటాచ్మెంట్ లేదు కదా అన్న ప్రాబ్లమే లేదు. సో ఈ దీనికి BS AMLకి అండ్ BS computer సైన్స్కి MPC ఉండొచ్చు, BiPC, CEC, MEC ఈ 4 గ్రూప్ వాళ్ళు కూడా క్వాలిఫైయే. అండ్ మ్యాథ్స్ కూడా మీరు ఈజీగా హ్యాండిల్ చేసుకునే విధంగా సబ్జెక్ట్స్ ఉన్నాయి. సబ్జెక్ట్స్ ఒకసారి మీరు చూడొచ్చు, స్క్రీన్ ఇక్కడ మేము డిస్ప్లే చేస్తున్నాము. సో సెమిస్టర్ వైజ్గా మనకి 8 సెమిస్టర్స్ ఉన్నాయి. ఇయర్కి వచ్చి 2 సెమిస్టర్స్, 4 ఇయర్స్లో 8 సెమిస్టర్స్. ఫస్ట్ సెమిస్టర్, సెకండ్ సెమిస్టర్లోని M1 M2 ఉంటుంది, చాలా లైట్ మ్యాథ్స్తో ఉంటుంది. అండ్ థర్డ్ సెమిస్టర్లో ఫండమెంటల్స్ ఏమేమి కావాలి కంప్యూటర్ సైన్స్కి అవి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ప్రాక్టికల్ నాలెడ్జ్ని ఫోకస్ చేస్తూ రేపొద్దున జాబ్ ఓరియంటెడ్ వైజ్గా మీకు ల్యాబ్ మొత్తం కూడా ఫోకస్ చేయడం జరిగింది BS AMLలోను అండ్ BS computer సైన్స్లోను. And BBA కూడా అక్కడ చాలా బాగా అందిస్తున్నారు. అండ్ ఈ BS AML అన్నది, BS computer science అన్నది ఉస్మానియా ఎఫిలియేట్ అంటున్నారు కదా, ఇది కొత్తగా పెట్టిందేమో అనుకుంటారేమో, అలా కాదు. ఆల్రెడీ ఈ ప్రోగ్రామ్ IIT కాన్పూర్లోను, ఐసర్ తిరుపతిలోను ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ ఉంది. ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, BS computer సైన్స్కి అండ్ బీటెక్ సిఎస్సికి అండ్ బీ ఫార్మసీకి ఉన్న డిఫరెన్సెస్ నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో ఆర్డర్గా అన్ని పాయింట్స్ చూడండి, మీకు క్లారిటీ అనేది వస్తుంది. దాన్ని ఉస్మానియా యూనివర్సిటీ అఫిలియేటెడ్ అయిన Vishwa Vishwani Institute of Systems and Management ఇప్పుడు మనకు అందిస్తుంది. సో ఆల్రెడీ బ్యాచెస్ స్టార్ట్ అయినాయి. సో ఇది చాలా మంచి ఫ్యూచర్ ఉండేది. సో ఎవరైతే సాఫ్ట్వేర్ అవుదాం, మ్యాథ్స్ మాకు కష్టం, బీటెక్లోకి వెళ్ళలేము అనుకున్న MPC students ఉండొచ్చు, బైపీసీలో ఉన్నాం మేము టోటల్గా మ్యాథ్స్ దూరంగా ఉన్నాం 2 సంవత్సరాలు, మా వల్ల అవుతుందా అనుకున్న వాళ్ళకి, అండ్ CEC MEC అరే మేము ఇటు MPC ఉంటే అయిపోయేది, ఇప్పుడు సాఫ్ట్వేర్ చేయాలని ఉంది, ఇలా థాట్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రెండు కూడా గోల్డెన్ ఛాన్సే. ఎందుకు గోల్డెన్ ఛాన్స్ అంటే ఫస్ట్ థింగ్ మ్యాథ్స్ చాలా లిమిటెడ్లో ఉంటుంది. సెకండ్ థింగ్ మనకి ఫ్యూచర్లో జాబ్ ఓరియంటెడ్ సంబంధించిన సబ్జెక్ట్స్ అన్నీ కూడా, అంటే AML ఉండొచ్చు, డేటా సైన్స్ ఉండొచ్చు, ఆర్టిఫిషియల్ సంబంధించినవే మెయిన్ కోర్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అండ్ దాంతోపాటుగా మనకి మేనేజ్మెంట్ సంబంధించిన సబ్జెక్ట్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. ఇది మల్టీ డిసిప్లినరీ సబ్జెక్ట్స్ అన్నీ కూడా. సో రేపొద్దున మనం ఎప్పుడైనా జాబ్కి వెళ్ళినప్పుడు సో మనకి మల్టీ ఓరియంటెడ్గా మన టాలెంట్స్ అన్నీ కూడా బిల్డప్ అవుతుంది ఖచ్చితంగా మనకి ఈ టోటల్గా ఇది పూర్తి అయ్యేసరికి. కాబట్టి దీని డీటెయిల్స్ సంబంధించి మీకు స్క్రీన్లో మేము రిప్రజెంటేషన్ చేస్తున్నాం కాబట్టి ఒకసారి చూడండి. సో మీకు దాన్ని బట్టి ఇది చాలా యూస్ఫుల్. సో మీకు యూస్ఫుల్ కాకపోయినా మీ ఫ్రెండ్స్లో ఎవరైతే ఇలాగ MPC, BiPC, ఎంఈసీలోని ఉండి అరే సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, మాకు వల్ల కాదు మ్యాథ్స్ అనుకున్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళకి మీరు హెల్ప్ చేస్తున్న వాళ్ళు అవుతారు. సో that వాళ్ళ లైఫ్లో ఒక ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకుంటారు. ఈ వీడియో చాలామందికి హెల్ప్ చేసే వీడియో, చాలామంది కొంచెం డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి చాలా హోప్నిచ్చే వీడియో కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you for watching. Do share and subscribe our channel.